నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం సమీపంలోని పెన్నానది ఐలాండ్లో పేకాటాడుతున్న పన్నెండు మందిని పోలీసులు అరెస్టు చేశారు. నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పర్యవేక్షణలో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి శనివారం దాడులు చేపట్టారు. డ్రోన్ కెమెరా ద్వారా పేకాట రాయుళ్ల కదలికలను పసిగట్టి అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి మూడు లక్షల నగదు, మూడు కార్లు, ఆరు బైక్లు, పద్నాలుగు ఫోన్లు పోలీసులు సీజ్ చేశారు.